ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు క్రొత్త నిబంధన గ్రంథములోని మగ్దలేనే మరియను గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. లేఖన భాగం యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం పద్దెనిమిదవ వచన భాగం. మరియా అనగా తిరుగుబాటు లేక చేదు అని అర్థం. ఈమె మగ్దాల అను ప్రాంతమునకు చెందిన స్త్రీ అయినందున మగ్దలేనే మరియగా పిలువబడింది. ఈమెను ఏడు దయ్యములు పట్టి పీడిస్తుండగా యేసు ప్రభువు చేత ఆ ఏడు దయ్యముల నుండి విడిపించబడిన స్త్రీ. అట్టి స్థితిలో ప్రభువు ఆమెను దయ్యముల నుండి విడిపించగా యేసుక్రీస్తును వెంబడిస్తూ పరిశుద్ధ జీవితము జీవిస్తూ తనకు కలిగిన ఆస్తితో ఉపచారము చేయుచుండెను. పునరుద్ధానుడైన క్రీస్తును మొట్టమొదటిగా మగ్దలేనే మరియనే చూచినది. తాను తన పాపమును ప్రేమించిన దానికంటే ఎక్కువగా ప్రభువు తనను ప్రేమించెనని ఎరిగి ఆమె ప్రభువును విస్తారముగా ప్రేమించినది. నేను ప్రభువును చూచితిని అని ఆ పన్నెండు మంది శిష్యులకు సాక్ష్యము చెప్పిన స్త్రీ ఈ మగ్దలేనే మరియనే.